16/6/2024 పుల్లగంటి జ్ఞానేశ్వర్ 14వ పుట్టినరోజు సందర్భంగా జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమమునందు ప్రత్యేకమైన అన్నదానం. బాలలకు, బాల బాలికలకు, వృద్ధులకు, దివ్యాంగులకు ప్రత్యేకమైన అన్నదానం. మేడం, ఫస్ట్ పాపకు పెట్టు. ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబుళవారిపల్లి మండలం కొర్లకుంట గ్రామ పంచాయతీ ఒడ్డిపల్లె వాస్తవ్యులు పుల్లగంటి గోపాల్, పుల్లగంటి అన్నపూర్ణ దంపతుల ముద్దుల కుమారుడు పుల్లగంటి జ్ఞానేశ్వర్ 14వ పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు సకుటుంబ సమేతంగా జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమం చేరుకొని మొదటగా వారి తాత పుల్లగంటి వెంకట సుబ్బయ్య చేతుల మీదుగా, వారి అవ్వ పుల్లగంటి సుబ్బలక్షమ్మ చేతుల మీదుగా, అలాగే వారి పెద్దనాన్న మస్తాన్, పెద్దమ్మ సుభాషిణి కుటుంబ సమేతంగా వారి సోదరులు రవితేజ, వారి వదిన చంద్రకుమారి, వారి సోదరులు అంటే అక్క చెల్లెళ్ళు పవిత్ర, ప్రావణ్య, అవ్వ సుబ్బలక్షమ్మ, తాత వెంకట సుబ్బయ్యతో కలిసి జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమం చేరుకొని చిన్నారులకు, వృద్ధులకు, దివ్యాంగులకు, బాల బాలికలకు ప్రత్యేకమైన స్పెషల్ భోజనాలను ఏర్పాటు చేసి వారి చేతుల మీదుగా వడ్డించారు. ఈవేళ అన్నదాతలు పుల్లగంటి వెంకట సుబ్బయ్య.
ఈవేళ అన్నదాతలు పుల్లగంటి వెంకట సుబ్బయ్య. ఈవేళ అన్నదాతలు పుల్లగంటి సుబ్బలక్షమ్మ. ఈవేళ అన్నదాతలు పుల్లగంటి గోపాల్. ఈవేళ అన్నదాతలు పుల్లగంటి అన్నపూర్ణ. ఈవేళ అన్నదాతలు పుల్లగంటి రవితేజ. ఈవేళ అన్నదాతలు పుల్లగంటి చంద్రకుమారి. ఈవేళ అన్నదాతలు పవిత్ర. ఈవేళ అన్నదాతలు ప్రావణ్య. ఈవేళ అన్నదాతలు సుబ్బలక్షమ్మ. ఈవేళ అన్నదాతలు మస్తాన్. ఈవేళ అన్నదాతలు సుభాషిణి. జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమమునందు ఆకలి తీర్చుకున్న ప్రతి ఒక్కరూ బాబు పుల్లగంటి జ్ఞానేశ్వరకు ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు.